Welcome to PS VGR news.
Srirama రక్ష. అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా సమస్యలు కానీ, ప్రజలకు రావాల్సినటువంటి ప్రాజెక్టులు కానీ ఏదైనా తీసుకొచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పక తప్పదు. ఇవాళ ప్రతి పేదవాడికి విపరీతమైనటువంటి ధరలు పెరిగిపోయినాయి. గ్యాస్ ధర అయితేమి, పెట్రోల్ అయితేమి, డీజిల్ అయితేమి, వంట గ్యాస్ ధర విపరీతంగా పెరిగిపోయింది. కూరగాయల ధరలు పెరిగాయి, పప్పులు ధాన్యాలు అన్నీ కూడా పెరిగిపోయినాయి. కాబట్టి ఇవాళ ప్రజా జీవితం ఇబ్బందిగా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి పేదవాడికి నెలకు 5,000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 60,000 రూపాయలు ఇచ్చేటటువంటి ఇందిరమ్మ అభయహస్తం అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొని వస్తుంది. దాన్ని కూడా మా జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారు అనంతపురం సభలో అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. రైతులకు రుణమాఫీ చేయబోతున్నాం. అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పింఛన్ విధానాన్ని తీసుకురాబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజలకు మేలు చేసేటువంటి ప్రాజెక్టులు ఏదైనా చేపడుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులు కానివ్వండి, అదే మాదిరిగా ఈ ప్రాంతంలో రావాల్సినటువంటి ఏవైనా కార్యక్రమాలు అన్ని ఆగిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ హయాంలో మన్నవరం బెల్ ఫ్యాక్టరీ కానీ, అదే మాదిరిగా దుగరాజపట్నం వాటర్ కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రమే తీసుకురావస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. 2024 ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. జై కాంగ్రెస్.
మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దాదాపుగా 3 నెలలుగా. ముఖ్యమంత్రి వైసీపీ పార్టీ తిరుపతి రాజధాని నగరం విషయంలో ఆయన నోరే తెరవటం లేదు. ముఖ్యమంత్రి ఆయన అడుగుతున్నా నేను జగన్మోహన్ రెడ్డిని, నోరు తెరిచి అవునా కాదా అని చెప్పు. తిరుపతి రాజధాని నగరం రాయలసీమ అభివృద్ధిని గురించి మేము చెప్తా ఉన్నాం. దాని గురించి రాజధాని వద్దా కావాలా, నీకు వైజాగ్ కావాలా తిరుపతి కావాలా చెప్పమని జగన్మోహన్ రెడ్డిని ముక్కు సూటిగా ఏలు పెట్టి అడుగుతున్నా. రెండవది, ఈ ప్రాంతంలో పుట్టాడు చంద్రబాబు నాయుడు. ఆయన మేమందరం తొందరబాబు నాయుడు అంటాం. చంద్రబాబు నాయుడు తుళ్ళూరుకు తీసుకెళ్లి పునాది రాయి వేయించాడు మోడీ చేత. ఆయన అడుగుతున్నాను ముక్కుసూటిగా చంద్రబాబు నాయుడిని, ఓ తొందరబాబు నాయుడు, నీకు తుళ్ళూరు కావాలన్నా తిరుపతి కావాలన్నా? ఎందుకు కావాలా తిరుపతి? మరి రాపూరు నుంచి ఏర్పేడు దాకా 1 లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. బ్రహ్మం గారు చెప్పారు, తిరుపతి రాజధాని నగరం అవుతుంది, వెంకటగిరి అవుతుందని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాసున్నారు. మరి రంగా గారు 70 సంవత్సరాల నాడు దీన్ని డిమాండ్ చేశాడు. 5 సార్లు మరి రాజధాని మారింది. ఈరోజు తిరుపతిని రాజధాని నగరం చేయమని మేము వీధుల్లోకి వచ్చాం. చంద్రబాబు నాయుడు, నీకు దమ్ముంటే నోరు తెరిచి అవునా కాదా అని చెప్పు. మరి భారతీయ జనతా పార్టీ మోడీ చేతుల్లోకి వెళ్ళిపోయారు ఈ ముగ్గురు నాయకులు, చంద్రబాబు నాయుడు, జగన్ మోహన్ రెడ్డి, మరి ఇంకొక సినిమా ఆయన. వీళ్ళ ముగ్గురు పోయి ఆయన జోబీలో చేరిపోయారు. ఈరోజు మోడీ పోయి ఎవరు జోబీలో చేరాడు? ముగ్గురు జోబీల్లో చేరిపోయినాడు. ఎవరు? అంబానీ, అదానీ, టాటాల జోబీల్లోకి మోడీ వెళ్ళాడు. మోడీ జోబీలోకి ఎవరు పోయారు? చంద్రబాబు, జగన్, సినిమా యాక్టర్ పోయారు, ముగ్గురు పోయారు. అంటే ఈరోజు భారతదేశం ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోయిందంటే కోటీశ్వర్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. మరి మోడీ కూడా కోటీశ్వర్ల మనిషిగా తయారయ్యాడు. ఈ ముగ్గురు నాయకులు కూడా మరి మోడీకి మోకాళ్ళ దగ్గర చేరి దండం పెడుతున్నారు. భారతీయ జనతా పార్టీకి ఓటేసినా, జగన్మోహన్ రెడ్డికి వేసినా, మరి చంద్రబాబుకు ఓటేసినా ఒకటే. మరి మోడీ అడుగుతున్నాడు, నాకు 2 ఛాన్సులు అయిపోయినాయి, నేను దినానికి 4 సార్లు చొక్కాలు మారుస్తాను, గుడ్డలు మారుస్తాను, మరి నాకు ఇంకొక మూడో ఛాన్స్ ఇవ్వమంటున్నాడు. ఎందుకయ్యా నీకు మోడీ నీకు మూడో ఛాన్సు? ముండమోవి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ, ఈ ముండమోవి ప్రభుత్వానికి మూడోసారి ఛాన్స్ ఇవ్వాలన్నా నేను అడుగుతున్నాను. అద్భుతాలు జరగవచ్చు, నేను చెప్తున్నాను, అద్భుతాలు జరగవచ్చు భారతదేశంలో. తిరుపతి రాజధాని నగరం అవుతుంది. వెంకటగిరిలోనే ఈ పునాది రాయిని నేను వేయిస్తా, వేయిస్తా, వేయిస్తా. కోటి మంది అడ్డం వచ్చినా ఏమీ పర్వాలేదు, ధర్మం మా పక్షంలో ఉంది. బ్రహ్మం గారు మాకు చెప్పాడు శాస్త్రంలో. కాబట్టి రాజధాని కావడం ఖాయం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావడం ఖాయం. ప్రతి రైతు కోటీశ్వరుడు కావడం ఖాయం. ఈ రోజు ఎవరైతే సైకిల్లో పోతున్నారో వాళ్ళు కూడా బెంజ్ కారులో పోయే రోజులు వస్తాయని మీకు తెలియజేస్తున్నాను. ఒకప్పుడు హైదరాబాదు మరి కొండలు గుడ్డులు పెడుతుండేది. ఈ రోజు ఒక్కొక్క ఎకరా 100 కోట్లు పోయిందని అంటే అది రాజధాని నగరం కాబట్టి. మా ఆలోచన, ఇది నా సొంత ఆలోచన. మా కాంగ్రెస్ పార్టీలో కూడా తుళ్ళూరు కావాలని అడుగుతున్నారు. నేను ఒక్కడనే అడుగుతున్నాను దమ్ముండి తిరుపతిని రాజధాని చేయమని. నా పక్కన శ్రీనివాసరెడ్డికి కూడా లేవు కింద. మరి నేను చెప్తున్నా, తిరుపతిని రాజధాని నగరం చేస్తా, చేసి తీరుతాను. ఇది నా జీవితాశయం అని తెలియజేస్తాను.